ఓం నమః శివాయ. మాఘమాసం కృష్ణపక్షం శివస్మరణకు ప్రత్యేకం. శివరాత్రి ప్రతిరోజు ఉండగా ఈ దేహంలో ఉండే శివతత్వాన్ని మనం గుర్తించి ఆ శివతత్వాన్ని గుర్తించిన అనంతరం శక్తిని ఇనుమడింపజేసుకునే క్రమంలో పౌర్ణిమ అనంతరం అమావాస్యకు ముందుగా వచ్చేటటువంటి ఈ ప్రత్యేకమైన చీకటి రోజులలో వెలుగులు నింపేటటువంటి దైవంగా ఆ స్వామిని స్మరించాలి. నిత్యము ఒక రాత్రి వేళ పన్నెండు గంటల సమయం, ఈ సమయానికి నిత్య శివరాత్రి అని పేరు. శివనామస్మరణ చేసేటటువంటి తత్పరత గల సాధకులంతా కూడా నిత్యము ప్రతి క్షణం కూడా అహరహరము కూడా ప్రతిరోజులో ఉండేటటువంటి పద్నాలుగు వందల నలభై నిమిషాల కాలం పాటు శివస్మరణ చేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ మనస్సులో శివుడిని స్మరిస్తూ ఆనందంగా ఉండేటటువంటి వారికి సైతం ఇంకా ఒక ప్రత్యేకమైన నాలుగు శివరాత్రి సందర్భాలను శివపురాణం అందజేస్తుంది. అవి యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి. శివరాత్రులు ఇలా ఐదు విధాలుగా ఉన్నవి అని మనకు శివపురాణం ప్రత్యేకంగా వివరిస్తుంది. నిత్య శివరాత్రి, యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అనే నేపథ్యంలో ఐదవది అయిన ఈ మహాశివరాత్రి పరమేశ్వరుడు లింగ రూపంలో బ్రహ్మ విష్ణువులకు దర్శనం ఇచ్చినటువంటి దివ్యమైనటువంటి మహోన్నతమైన పర్వదినం. పరమేశ్వరునికి ప్రీతికరంగా మనం సమర్పించేటటువంటి తుమ్మి పువ్వు అంటే ద్రోణ పుష్పం, అలాగే అనేక బిల్వపత్రములు కావచ్చును, మాదీ ఫలం కావచ్చును, బృహతీ పుష్పం కావచ్చును, ఇతర దేవతాకంగా సమర్పించేటటువంటి పుష్పాలు ఫలాలు కాకుండా ఎవరూ చూడనటువంటి ఉమ్మెత్త పుష్పాన్ని సైతం, అర్కపత్రాన్ని సైతం పరమేశ్వరుడు పరమాద్భుతంగా స్వీకరిస్తాడు. అలాగే స్వామికి ప్రీతికరంగా బిల్వపత్రి సమర్పించిన ఎడల స్వామి పరమానంద భరితుడవుతాడు. ఏ విధమైన నైవేద్యాలు స్వీకరించని ఆ మహేశ్వరుడు బోళాశంకరుడు, కిరీటి, అలాగే ముక్కంటి, ఆకాశమంతా కూడా వస్త్రం వలె ధరించినటువంటి దిగంబరమూర్తి అనేక దివ్యక్షేత్రాలలో మనకు దర్శనమిస్తూ పంచ ఆరామ క్షేత్రాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ మనసులో శివుడిని స్మరిస్తారో అలాంటి శివనామ స్మరణ చేసేటటువంటి సమస్త ఆస్తికుల భక్తకోటి మనస్సులలో కూడా ఆలయాలు నిర్మితం కాగా అందులో కూడా వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ మహాదేవుడు ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అలాంటి దేవదేవుడు ఓంకారేశ్వరుడు ఈ విధంగా మాఘమాసంలోని సోమవారం నాడు మనం స్మరిస్తే, ఈశ్వరా అని స్మరిస్తే చాలు, ఏం కావాలి నాయనా అంటూ ప్రసన్నుడవుతాడు. మహాశివరాత్రి మాఘమాస ప్రత్యేకం. విశేషంగా సోమవారం నుండే స్వామిని స్మరించుకోవడం ప్రారంభం చేసినట్లయితే, శివదీక్ష స్వీకరించినట్లయితే పరమేశ్వరుడి అనుగ్రహంతో పరమానందం మనకు లభిస్తుంది. శివదీక్ష అనగా ఏమిటి? మెడలో రుద్రాక్షమాల ధరించడం, తెల్లని వస్త్రాలు ధరించడం, నుదుటన భస్మం ధరించడం, పాదరక్షలు విడిచిపెట్టడం, పెదవులపైన సదా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ శివ మంత్రాన్ని, పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేయడం. యథాశక్తి శివ అష్టోత్తర శతనామావళితో ప్రదోష సమయంలో ఈశ్వరుని బిల్వపత్రముల చేత అర్చించడం. ఇలాంటి నియమాలతో శివదీక్ష స్వీకరించినట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈనాటి కాలంలో దీక్ష అనగానే అందరూ కూడా కాషాయ వస్త్రాలనే ధరిస్తూ ఉంటారు. భవానీ దీక్ష కాషాయ వస్త్రాలు, హనుమత్ దీక్ష కాషాయ వస్త్రాలు, అయ్యప్ప దీక్షలలో కూడా ఒక భాగం గురుస్వాములు కాగానే కాషాయ వస్త్రాలు, శివదీక్ష కాషాయ వస్త్రాలు. అలా చెప్పబడలేదు. తెల్లని వస్త్రాలు ధరిస్తే ఇది శివదీక్ష. నిత్యము శివనామస్మరణ చేస్తే శివదీక్ష స్వీకరించిన పుణ్యఫలం లభిస్తుంది. శివనామస్మరణ చేద్దాం. మహాశివరాత్రికై ప్రతి క్షణం కూడా శివార్పణంగా మన మనసును సమర్పిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ.